మన బసవన్నలో చూడండి, రెండు ఉన్నాయి ఇక్కడ. సో ఈ వర్షానికి స్టార్ట్ అయ్యింటే ఇవి ములకంపలు కదా, కంపు చెట్లు ఉంటాయి కదా, ఆ కంపు చెట్లు ఉన్నాయి. సో చూపిస్తారండి. చూడండి, కలుపు మొక్కల్లో ఎన్ని వచ్చారు, రెండు ఉన్నాయి. సో బసవన్నలు, బసవన్న నాకు విష- ఒక మాట చెప్పు, నీ కోరిక కొరకు నేను ఎత్తుకున్న తప్ప, నువ్వు నాకు కనిపించే దర్శనం ఒక తప్ప. బసవన్న, నువ్వు చూడడానికి చాలా అందంగా ఉంటావు. సో నేను నీతో మాట్లాడడానికి చాలా కష్టంగా ఉంటానా చెప్పు బసవన్న. ఒక్క నిమిషం ఒక అరచేతిలో మన బసవన్న ఎలా మన దగ్గర ఉన్నాడు చూడండి, మీరు చూడొచ్చు. ఇద్దరు శృంగారంలో పాల్గొనేటప్పుడు నేను దాన్ని ఎత్తుకుని ఇలా చేయడం చాలా తప్పు కదా. శృంగారం అనేది అదొక పెద్ద విద్య. శృంగారంలో పాల్గొనేది ఈ రెండు. ఆ శృంగారం నుంచి వచ్చే దవనమే ఆడ మన చేమింద వచ్చింది చూడండి. ఇవి శృంగార పడేటప్పుడు మనం ఎత్తుకున్నాం. శృంగారం నుంచి మనము ఎప్పుడు తప్పు చేయకూడదు కదా. శృంగారం అనేది చాలా వికృతం. అలాంటి శృంగారంని మనం తప్పు చేయకూడదు. సో ఖచ్చితంగా చూడండి బసవన్నని ఎలా శృంగారం చేస్తున్నాయో మీరు కూడా ఒకసారి చూడొచ్చు. కెమెరా జూమ్ చేస్తున్నాను, అది శృంగారంలో ఉంది. దాన్ని నేను ఇప్పుడు కలిపిట, ఆ శృంగారం నుంచి బయటకు వచ్చేట్టు కలిపిట చూడండి, చాలా హ్యాపీగా ఉంది.